Nellore జిల్లా రాపూరు మండలం డిఆర్డీఏ వెలుగు కార్యాలయంలో ఏపీఎం చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సీసీలు, వివోఏలు, ఈసీ సభ్యులకు ఎన్ఆర్ఎల్ఎం ప్రాజెక్టులో భాగంగా మోడల్ మండలంలో ఉన్న విజన్ బిల్డింగ్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం మీడియాతో మాట్లాడుతూ గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు ఉండే పొదుపు మహిళలు వ్యక్తిగతంగా లేదా సామూహికంగా ఆర్థికంగా ఎదిగేదానికి వారి కలలను, లక్ష్యాలు, గమ్యాల గురించి అవగాహన కల్పించామన్నారు. ముఖ్యంగా ఎనిమిది లక్ష్యాలను నిర్దేశించామని వాటి గురించి సభ్యులకు తెలియజేశామన్నారు. లక్ష్యాల గురించి నాలుగు రోజులు శిక్షణా తరగతులు ఉంటాయన్నారు. శిక్షణ తీసుకున్న సీసీలు, వివోఏలు వారి గ్రూపు సభ్యులకు ఎనిమిది లక్ష్యాల గురించి అవగాహన కల్పించి వారిని ఆర్థికంగా బలపడేందుకు దోహదం చేస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో సీసీలు, వివోఏలు, అధ్యక్షురాలు, ఈసీ సభ్యులు పాల్గొన్నారు.
అనుకున్నాం కదా. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మనం అసలు ఏమనుకుంటున్నాము, మనం ఎక్కడున్నాము, ఏంటి అనే దాని గురించి మేము. నా పేరు చంద్రశేఖర్, నేను రాపూర్ ఏపీఎంగా పనిచేస్తున్నాను. సో ఈరోజు తొమ్మిదవ తేదీన జిల్లా స్థాయిలో వాళ్ళు నిర్దేశించిన విధంగా, గౌరవ పీడీ గారు నిర్దేశించిన విధంగా ఎన్ఆర్ఎల్ఎం ప్రాజెక్టులో భాగంగా ఈరోజు మోడల్ మండలాలకు సంబంధించి మేము ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ అవగాహన సదస్సు ముఖ్యంగా విజన్ బిల్డింగ్ విజన్ బిల్డింగ్ అనే కార్యక్రమంపై జరుగుతుంది. సో విజన్ బిల్డింగ్ అంటే ఏం లేదు, గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు మనకు పొదుపులో ఉండే మహిళలు వారి యొక్క వ్యక్తిగతంగా లేదు వాళ్ళు సామూహికంగా వాళ్ళ ఆర్థికంగా ఎదిగేదానికి వాళ్ళు కనేటువంటి కలలు లేదా లక్ష్యాలు లేదా గమ్యాలు కావచ్చు, వాటి మీద ఈరోజు అవగాహన కల్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటి అంటే ఒక ప్రధానంగా ఒక ఎనిమిది అంశాల మీద వాళ్ళ యొక్క లక్ష్యాలను మనం నిర్దేశించడం జరుగుతుంది. ఒకటి ఆరోగ్యం, విద్య, వైద్యం, అలాగే సుస్థిరమైన జీవనోపాధులు, అలాగే ఆర్థికంగా వాళ్ళు బలపడాలి అంటే సామాజిక భద్రత కావాలి, అలాగే సుస్థిరమైన జీవనోపాధులతో పాటు మిగతా అంశాల మీద మేము ప్రధానంగా ఒక ఎనిమిది అంశాల మీద మేము ఈరోజు వాళ్ళతో మాట్లాడి చర్చించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇది ఎంసీఎల్ఎఫ్ మండలం అంటే మోడల్ మండలాల్లో ఈ కార్యక్రమం అంతా కూడా నెల్లూరు జిల్లా స్థాయి మొత్తం మీద కూడా జరుగుతుంది. ఇది ఒక కార్యక్రమం నాలుగు రోజుల పాటు మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రామ స్థాయి నుంచి సంఘ సభ్యులు, అలాగే గ్రామాలు పనిచేసే వివోఎస్, మండల సిబ్బంది అందరం కూడా ఈ అవగాహన సదస్సులో పాల్గొని మేము ఈ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క వ్యక్తిగతంగా ప్రతి ఒక్క సభ్యురాలతో చర్చించాలి, అలాగే గ్రామ స్థాయిలో గ్రామ సంఘంలో చర్చించుకొని, అలాగే మండల సమాఖ్యలో కూడా ఈ యొక్క లక్ష్యాలను మేము ఏర్పంచుకొని వాటిని అధిగమించడానికి లేదు వాటిని సాధించడానికి మేము తగు చర్యలు తీసుకోవడానికి ఈరోజు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. ఈ పాల్గొనేదానికి ప్రతి ఒక్క ఆ మండల సిబ్బంది కూడా కృషి చేయడం జరిగింది. ధన్యవాదాలు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.